లేకి లత్కోర్ లోఫర్ లఫంగ్ సినిమాలకు బ్రాండ్ అంబాసిడర్లా సినిమాలు తీసి అంతకు మించి ఎర్రి ఏపాకు వేషాలు వేసుకుంటా ఎవడు హట్ అయితే నాకేంది, నాలాంటోడు ఇక్కడ ఉండటమే మీ అదృష్టం అనే రేంజ్ లో గర్ర చూపించుకుంటా కథలు మింగేటోడు ఈ బాలకృష్ణ అనే లడ్డులో స్టేటస్ నుంచి హైందవ సనాతన ధర్మాన్ని ఒక శివార్పిత రూపంలో మనకు చూపించినా కూడా యాక్సెప్ట్ చేసే రేంజ్ కి వచ్చి జై బాలయ్య అనే స్లోగన్ ని నేషనల్ సినిమా స్లోగన్ లా మార్చడానికి అతను తీసిన ఒకే ఒక సినిమా Akhanda ఎందుకంత ప్రభావితమైందో తెలుసుకోవాలనుకుంటే వీడియో పూర్తిగా చూడండి.
Don't trouble the trouble. If you trouble the trouble, trouble troubles you. I'm not the trouble. I'm the truth. I'm the truth.
నేను పెట్టిన తమ్నెల్ చూసి, నేను చెప్పిన ఇంట్రడక్షన్ విని చాలా మంది నవ్వుకునే ఉంటారు. మరియు అంతకు మించి చాలా మంది నా మీద కోపానికి వచ్చి కామెంట్ సెక్షన్ లో కొత్త రకం బూతులు కనిపెడుతూ ఉంటారు. కానీ నేను మాట్లాడిన మాటల్లో ప్రతి అక్షరాన్ని నేను ఈ వీడియోలో ప్రూవ్ చేసే చూపిస్తా. మధ్యలో కథలు మింగకండి. మహానుభావుడు నందమూరి తారక రామారావు గారి కొడుకుగా నైన్టీన్ సెవెంటీ ఫోర్లోనే నెపో చైల్డ్ గా తెలుగు సినిమాలోకి ఎంట్రీ ఇచ్చి తెలుగు సినిమా పరువు తీయడమే ప్రథమ కర్తవ్యంగా పెట్టుకొని ఎన్నో రకాల రాడ్లు దింపి మధ్య మధ్యలో మంచి సినిమాలు తీస్తూ కనపడ్డ అభిమాన్ని కనబడకుండా కొట్టి తెలుగు సినీ ఇండస్ట్రీలో ట్వంటీ ట్వంటీ ఫైవ్ తో ఫిఫ్టీ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్న నట విఖ్యాత, నట సార్వభౌమ, నట నీచ్ కమీనే, నట కోపిష్టి నందమూరి బాలకృష్ణ గారికి ప్రణామములు. బాలకృష్ణ డెబ్యూ నుంచి ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు నూట పది సినిమాలు తీసిన అందులో చరిత్రలో నిలిచిపోయినవి కేవలం ఆరు సినిమాలే. Samarasimha Reddy, Narasimha Naidu, Aditya three sixty nine, Srirama Rajyam, Legend and Akhanda. ఇవి చరిత్రలో నిలబడ్డ సినిమాలు అయితే కొన్ని మాత్రం తెలుగు సినిమా చరిత్ర నుంచే డిలీట్ చేయాల్సిన సినిమాలు. తండ్రి నట విశ్వవిఖ్యాత ఎన్టీఆర్ గారి పేరు నిలబెట్టడానికి ఎంత ప్రయత్నించాడో తెలియదు కానీ కొన్ని సినిమాలతో తెలుగు సినిమా పేరుని పండబెట్టడానికి సాయశక్తులా ప్రయత్నించాడు బాలకృష్ణ. ఇక బాలకృష్ణ డ్యాన్స్ జోలికి వెళ్తే వెళ్ళకపోవడమే ఆరోగ్యానికి క్షేమకరం. ఇవన్నీ పక్కకు పెడితే బాలకృష్ణ ఎంత మంచోడో మీరే చూడండి.
ఆడదంటే అవసరం కాదురా, ఆడదంటే ధైర్యం. Even God must be born from mother's womb.
ఈ మంచితనం సినిమాల వరకే, బయట ఆడదాన్ని చూస్తే చాలు.
వెళ్ళి ముద్దను పెట్టారు, కడుపుని చేసేయాలి అంతే.
వీటికి తోడు ఆయన ఎక్కడ అడుగు పెట్టినా చాలా మందికి అభయహస్తంతో ఆశీర్వదించకుండా రానే రాడు. ఇంత మంచి పేరుతో ఈయన తీసే సినిమాలకు వీళ్ళ తండ్రి మొహం చూసి పోయే వాళ్ళే ఎక్కువ అనే గొప్ప స్థాయికి చేరాడు ట్వంటీ ట్వంటీ వరకు మన నటసింహం బాలకృష్ణ. ఉన్నట్టు ఉండి దడేల్న ఒకరోజు థియేటర్లో స్పీకర్లు పేలిపోయి ఆయన సినిమా చూడడానికి తెలుగులో కింద మీద పడతారు. అలాంటిది దేశమంతా ఒక సినిమా చూడడానికి తొక్కేసుకున్నారు. ఆ సినిమాలో అంత ఏముంది అని వెళ్ళి జై బాలయ్య అనుకుంటూ తిరిగి వచ్చేలా చేసిన సినిమా Akhanda. బాలయ్య జీవితంలోనే ఈ సినిమా ఎంత ప్రభావితం అయిందో తెలుసా? ఆ సినిమా చూశాక ఎవరికైనా భయమేస్తే కూడా జై బాలయ్య అంటే చాలు ధైర్యం వస్తది అనే రేంజ్ కి తీసుకెళ్లడానికి కారణం శివుడిని రిప్రజెంట్ చేస్తూ బాలయ్య చేసిన శివతాండవం ఎన్నిసార్లు చూసినా మళ్ళీ చూడాలనిపించే మహా అద్భుతంలా మారి దాని ఇంపాక్ట్ బాలయ్య నెక్స్ట్ సినిమాల మీద పడి బాలయ్య అంటేనే ఎక్కడికెలో హైప్ తన్నుకొచ్చే విధంగా మారి వీడు మనిషా అనుకున్న వాళ్ళతో కూడా ఆయన మంచి మనిషి అనేలా చేసి జై బాలయ్య అనే స్లోగన్ ని తెలుగు సినీ లవర్స్ కి అలవాటు చేసింది. ఇప్పుడు వస్తున్న Akhanda టూతో కూడా అదే ఇంపాక్ట్ చూపిస్తే చాలు ప్రపంచమంతా జై బాలయ్య అనుకుంటూ తెలుగోడి పేరుని తెలుగు సినిమా పరువుని ఇంకో మెట్టు ఎక్కించిన బాలయ్యగా చరిత్రలో నిలిచిపోవాలని ఆశిస్తూ ఈ వీడియో ముగిస్తున్నా. Thanks for watching.